హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. మన దగ్గర ఉన్నది ఐఫోన్ సిక్స్టీన్. ఇది ఎయిట్ వన్ ట్వంటీ ఎయిట్. మనకు ప్రజెంట్లో అయితే ఫ్లిప్కార్ట్లో మనకు సిక్స్టీ ఫైవ్ థౌజండ్లో అవైలబుల్గా ఉన్నది. మనకైతే యాపిల్ యూజ్ చేసే వాళ్ళకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. అదే ఐఓఎస్ వర్షన్ మనకు ఎయిటీన్ పాయింట్ త్రీ అయితే వచ్చింది. ఒకవేళ మీరు థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ వరకు అయితే వాడుతున్న వాళ్ళకైతే నైన్ హండ్రెడ్ ప్లస్ ఎంబీ అయితే ఉన్నది అప్డేట్స్లో. కానీ సిక్స్టీన్ కానీ fifteen pro and pro max, sixteen plus, sixteen pro, pro max వాడే వాళ్ళకైతే one point one four M B అయితే జీబీ అయితే ఉందన్నమాట. అప్డేట్స్ వచ్చేసి మనకైతే ఎయిటీన్ పాయింట్ త్రీ అప్డేట్ అయితే వచ్చింది. వచ్చి ఫోర్ డేస్ అయితే అవుతుంది. ఫోర్ డేస్ నుంచి అయితే నేను యూజ్ చేస్తున్నాను. దీంట్లో వచ్చిన మార్పులు చూసుకున్నట్లయితే క్యాలిక్యులేటర్ అయితే మనకైతే వచ్చింది. క్యాలిక్యులేటర్లో మనకైతే ఇంతకు ముందు ఉన్నట్టు లేదన్నమాట. దీంట్లో two into three equal to six, ఇక్కడ సిక్స్ అని అయితే ఇచ్చిండు. ఇంతకు ముందు ఉన్న ఫ్యూచర్కు ఇప్పుడు అప్డేట్ అయిన ఫ్యూచర్స్కి అయితే ఇది తేడా. ఇక్కడ ఈక్వల్ కొట్టేసరికి ఇగో సిక్స్ ఇంటూ త్రీ థర్టీన్ అయిపోయింది. మళ్ళీ ఈక్వల్ కొడితే ఫిఫ్టీ ఫోర్ అయింది. ఇట్లా మనం ఇచ్చిన కొద్దీ అన్లిమిటెడ్ అయితే అవుతుంది. ఇదైతే మల్టిప్లికేషన్ అయితే చేస్తూనే ఉన్నది. ఇది ఎయిటీన్ పాయింట్ త్రీ అప్డేట్స్లో వచ్చిన ఒక ఏంది వితౌట్ ఈఐ తోటి వచ్చిన అప్డేట్ అన్నమాట. మీకు ఇది నచ్చినట్లయితే చూడండి. దీంతో పాటు ఇంకా కూడా ఉన్నాయి, చూద్దాము. అయితే కెమెరా కంట్రోల్ బటన్ ఉన్నది కదా, దాని ప్రెస్ అనేది వచ్చింది మనకు ఎయిటీన్ పాయింట్ త్రీ అప్డేట్ తర్వాత. ఇటు చూడండి, ఇగో ఆటో ఫోకస్ అయితే ఇట్లా అవుతుంది. ఇది ఎయిటీన్ పాయింట్ త్రీ అప్డేట్ తర్వాత మనమైతే ఏదైనా ఆబ్జెక్ట్ పెట్టినాం అనుకోండి, ఇక్కడ అయితే ఆటోమేటిక్గా అయితే ఫోకస్ అవుతుంది. దీన్ని మనం ఫోటో తెచ్చినామంటే ఈజీగా అయితే ఫోకస్ అయితే మనకి ఈజీగా హైలైట్ అయితే అవుతుంది. ఇక్కడ మనం అయితే ఫొటోస్ను కూడా చూడవచ్చు. ఇదైతే ఎయిటీన్ పాయింట్ త్రీ అప్డేట్స్ తర్వాత లేటెస్ట్గా వచ్చింది ఇది మనకు. మీరు ఒకవేళ నోటిఫికేషన్ని టర్న్ ఆఫ్ చేసుకోవాలనుకున్నారు అనుకోండి, ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడైతే లేటెస్ట్గా వచ్చిన ఎయిటీన్ పాయింట్ త్రీ అప్డేట్స్లో ఈ వచ్చిన ఎస్ఎంఎస్ని ఇక్కడనైతే ఇక్కడ స్లైడ్ చేస్తే మనకైతే ఇక్కడ ఆప్షన్స్ అని అయితే ఇస్తున్నాడు. ఇక్కడ అయితే క్లియర్ అని అయితే ఇస్తున్నాడు. ఒకవేళ ఆప్షన్లకు పోతే ఆప్షన్లకు పోతే మనకైతే ఇక్కడ ఇచ్చినాడు. దీన్ని ఆప్షన్లో మనం టర్న్ ఆఫ్ కూడా చేసుకోవాలని వస్తుంది. అక్కడ ఆన్ చేసినాం అనుకోండి, మనకు నోటిఫికేషన్ అనేది పోతుంది. ఇది లేకపోతే క్లియర్ అంటే క్లియర్ అయిపోతుంది. ఇది ఎయిటీన్ పాయింట్ త్రీలో వచ్చిన అప్డేటు.